అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం రాజాపేట గ్రామంలో మత్స్యకారులు చేస్తున్న బల్క్ డ్రగ్ నిరసన నేటికి 49వ రోజుకు చేరుకుంది. మత్స్యకారుల నిరసనకు 9 వామపక్ష పార్టీ నేతలు మద్దతు తెలియజేశారు. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ రాజాపేట మత్స్యకారుల గోడు అమరావతిలో వినిపించాలని పేర్కొన్నారు. బ్రతుకు పోరాటం చేస్తుంటే నిర్బంధనలు చేయడం సిగ్గుచేటని అన్నారు. 2013 భూచట్టం ప్రకారం గ్రామస్తులు ప్రజాభిప్రాయ సేకరణ వ్యతిరేకిస్తే ఆ అంశాన్ని నిలుపుదల చేయాలని పేర్కొన్నారు. పారిశ్రామిక వేతనాల ప్రయోజనాల కోసం బల్క్ డ్రగ్ పార్క్ మోదీ తీసుకువస్తే చంద్రబాబు తలూపడం దుర్మార్గమని పేర్కొన్నారు. ప్రజల సమస్యలను పరిష్కరించి పాలన చేయాల్సిన ప్రభుత్వం ప్రజల ఉనికిని లేకుండా చేయడం దుర్మార్గమని ఆవేదన వ్యక్తం చేశారు. బల్క్ డ్రగ్ పార్క్ రాజకీయ సమస్య కాదు, ప్రజల బ్రతుకు తెరువు సమస్య అని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు పేర్కొన్నారు.
ఇద్దరికి అంబానీ, అదానీ అనేటువంటి వాళ్ళకి అమ్ముతా ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వాలు ఒత్తాసు పలుకుతూ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మోడీ ప్రభుత్వానికి అడుగులు మడుగులెత్తుతూ గుజరాత్లో నిషేధించినటువంటి సంస్థని ఇక్కడ పెట్టడానికి పూనుకోవడాన్ని వామపక్షాలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి. తక్షణమే ప్రజాభిప్రాయాన్ని పరిగణలో తీసుకొని ఇక్కడ బల్క్ డ్రగ్ కంపెనీని ఉపసంహరించుకోమని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు అభివృద్ధి పేరుతో విధ్వంసాన్ని సృష్టించకుండా ప్రజల పక్షాన మీకు బాధ్యత ఉంటే, ఉద్యోగ ఉపాధి కల్పనలో బాధ్యత ఉంటే, ఈ జిల్లాలో, ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి వేలాది కార్మికులు ఉపాధినిచ్చేటువంటి వ్యవసాయ ఆధారిత పరిశ్రమ అయినటువంటి జూటు పరిశ్రమను మీరు ఎందుకు దెబ్బతీశారు? చక్కెర పరిశ్రమలు ఎందుకు మూసేస్తా ఉన్నారు? ఆ రకంగా వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెట్టి పర్యావరణానికి ముప్పు లేకుండా ప్రజలకు ఉపాధిని, ఉద్యోగాలు కల్పించేటువంటి, విస్తృతంగా అవకాశాలు కల్పించేటువంటి కంపెనీలని తీసుకురావాలని వామపక్షాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణంగా రాజీపేట గ్రామస్తులపై పెట్టినటువంటి అక్రమ కేసుల్ని ఎత్తేవేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు స్వేచ్ఛగా బయట ప్రపంచంలో తిరగడానికి కావాల్సినటువంటి స్వేచ్ఛ వాతావరణాన్ని వాళ్ళకి కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మత్స్యకారులుగా సముద్రంలో వేటాడుకోవడానికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఆ సముద్రం మీద ఆధారపడి జీవించడానికి కావలసినటువంటి పరిస్థితుల్ని ఈ తీర ప్రాంత మత్స్యకారులందరూ కల్పించాలని వామపక్షాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీడియా సోదరులందరికీ నమస్కారం.
ఈరోజు వామపక్ష పార్టీలు అన్నీ కూడా ఐక్యంగా కలిసి వచ్చి బల్క్ డ్రగ్ పరిశ్రమ వద్దు అని రాజయ్యపేట గ్రామస్తులు చేస్తున్నటువంటి ఆందోళనకు మద్దతు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ 50 రోజులుగా జరుగుతున్నటువంటి ఆందోళన కార్యక్రమాన్ని కనీసం ప్రభుత్వం స్పందించకపోవడం అనేటువంటిది ఇది చాలా దుర్మార్గకరమైన విషయంగా మేము భావిస్తా ఉన్నాం. సాక్షాత్తు హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆమె గతంలో ఈ ఉద్యమానికి మద్దతు ఇచ్చి ముసలి కన్నీరు కార్చినటువంటి వంగలపూడి అనిత గారు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉద్యమం పట్ల అణిచివేయడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవడం ఇంతకంటే దారుణమైన విషయం మరొకటి లేదు. ఈ ప్రజల నుంచి వంగలపూడి అనిత గారు రాజీనామా చెయ్యాలి అనేటువంటి డిమాండ్ రాకముందే ఆమె మేల్కొని ఈ ఉద్యమానికి ఒక రూపం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ బల్క్ డ్రగ్స్ పరిశ్రమ రావడం ద్వారా నూతన ఉద్యోగ అవకాశాలు పక్కన పెడితే కావాల్సినటువంటి ఒంటి నిండాకు రావాల్సినటువంటి రోగాలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పటికే 59 మంది క్యాన్సర్ రోగాన దాని బారిన పడి చనిపోయినటువంటి పరిస్థితి, ఇతర అనేక రోగాలతో విలసిల్లిపోతున్నటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. దీనిపైన ఏమాత్రం కూడా ప్రభుత్వం చర్య తీసుకోకపోవడం ఇది సరైనటువంటిది కాదు. మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, అసెంబ్లీకి మేము నివేదిస్తా ఉన్నాం. మీడియా ద్వారానైనా సరే ముఖ్యమంత్రి గారు మేల్కోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్రామంలోకి రావాలంటే ఈ గ్రామ ప్రజలను కాందిశీకుల్లాగా మార్చేటువంటి పరిస్థితి, ఆధార్ కార్డులు ఉంటే తప్ప లోపలికి రాని పరిస్థితి. 15,000 జనాభా ఉంటే 7,000 మంది పైచిలకు జనం పైన కేసు పెట్టారంటే మరి ఇక్కడ సంఘ విద్రోహ శక్తులు కానీ టెర్రరిస్టులు కానీ ఏమాత్రం లేరనే విషయం ఈ ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. తక్షణం ఈ ఉద్యమాన్ని ఆపడానికి ఉన్నటువంటి ప్రతి చర్య అంటే బల్క్ డ్రగ్ పరిశ్రమను రద్దు చేయడం ద్వారానే దీనికి పరిష్కారం దొరుకుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ కార్మిక వర్గం రోజువారీ రెక్కాడితే తప్ప డొక్క నిండనటువంటి దిన కూలీలు 49 రోజులుగా ఆందోళన చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం తక్షణం ఆలోచించాలని చెప్పి మేము కోరుతూ, కార్పొరేట్ ప్రయోజనాల కంటే ప్రజా ప్రయోజనాలే మిన్న అని చెప్పేసి ప్రజా ఆరోగ్యాన్ని కాపాడలేనటువంటిది, ప్రజల యొక్క ప్రయోజనాలు కాపాడలేనటువంటి ఏ నూతన పరిశ్రమ వచ్చినా కూడా అది నూతన ఆవిష్కరణలు చేయలేదనేటువంటి కఠోరమైన వాస్తవాన్ని ఈ పాలక పక్షాలు గుర్తించాలని, లేకపోతే ఇలాంటి ఉద్యమాల్లోనే ఈ ప్రభుత్వాలు కొట్టుకుపోతాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నా.